హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిండి. సో ఈరోజు వచ్చేసి నేను షాప్కి అయితే వచ్చేసాను. నేను ఇప్పుడు వర్క్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తాను చూడండి. సో ఎలా కటింగ్ చేస్తాను అనేది లైనింగ్ బ్లౌజే. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి చూడండి ఇక్కడ నేనైతే బ్యానర్ పెట్టాను. సో ఫో ఫోన్ నెంబర్ అయితే అక్కడ ఉంటుంది. సో ఎవరైనా ఇక్కడ మాది రణస్థలం అన్నమాట, శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం. సో ఇక్కడ ఎవరైనా దగ్గరలో ఉంటే ఇదైతే వచ్చేసి ఇక్కడ గరికపాలెం అన్నమాట, ఈ వీధి. సో అక్కడికి వచ్చేసి స్వాతి టైలర్స్ అయితే తెలుస్తుంది మన షాప్ వచ్చేసి. సో ఇక్కడ ఎవరైనా మీరు బ్లౌజులైనా డ్రెస్సులైనా ఇవ్వచ్చు. సో మీకైతే ఎలా కావాల్సితే అలాగా కుడతాం అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇప్పుడు వర్క్ బ్లౌజ్ అయితే అదిగోండి అది చేయించారు. సో ఇదిగోండి చూసారా ఫ్లవర్స్ అవి డిజైను. ఈ డిజైన్ మీకు ఎవరికైనా కావస్తే చూసుకోండి. ఫస్ట్ అయితే డిజైన్ అయితే ఎంత చూపిస్తున్నాను. నెక్కకు వచ్చేసి ఇలాగ ఇచ్చాడనమాట. ఎంబ్రాయిడింగ్ వర్క్ కదా మిషన్ల మీద, సో హ్యాండ్ వర్క్ అయితే అది వేరేలా ఉంటుంది కదా. ఇది వచ్చేసి మనం ఎలా వాడేసినా ఈ బ్లౌజ్ వచ్చేసి ఎంత వాష్ చేసినా అలాగే ఉంటాయి, ఏం పోవు. పోతే అయితే ఆ స్టోన్స్ చూస్తారు, అవి గమ్తో అంటించారు కదా, అవే పోతాయి, మామూలుగా అయితే పోవు. సో ఇప్పుడైతే చూడండి అక్కడ వచ్చేసరికి ఇప్పుడైతే నేను వచ్చేసి ఇగండి ఈ వీడియో అయితే ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి చాలా రోజులు అయిపోయింది, అంటే ఈ మధ్య దగ్గర పది రోజుల నుంచి ఈ వీడియో సరి తీయలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ మధ్య అంతా లేను ఫ్రెండ్స్, అందుకని అంటే లేనంటే మా బాబాయ్ చనిపోయారన్నమాట, రాయగడ వెళ్ళాము. సో ఈ మధ్య అయితే ఇంకా కుట్టలేదు, ఇంకా అవ్వలేదు అన్నమాట. సో ఇంకా వచ్చేసి ఇప్పుడైతే బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో చూడండి నేను అయితే ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది వీడియోలోని. నెక్స్ట్ మీకు కూడా బాగా యూస్ఫుల్ అవుతుందని నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బ్లౌజులు అయితే కస్టమర్స్ ఇచ్చారన్నమాట. అవి కూడా దీని తర్వాత ఒక మామూలు ఒక ఐదు బ్లౌజులు అయితే కటింగ్ చేశాను అనమాట. ఈ బ్లౌజ్ తర్వాత ఇంకా అవి కూడా కుడుతున్నాను. ఇంకా మీకు స్టిచ్చింగ్ కూడా పెడుతూ ఉంటాను. ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ ఇప్పుడు పెట్టలేను ఫ్రెండ్స్, ఏంటంటే తీయడానికి లేదు, అక్కడైతే గోల గోలగా ఉంది. వాయిస్ రికార్డింగ్ ఇవ్వాలంటే ఇక అయిపోతుంది. ఇంకా మామూలుగా పెడదామంటే గోల గోలగా ఉంటుంది. సో ఇదైతే స్టిచ్చింగ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మధ్యలోని కొలిచాను, మధ్యలో చూడండి ఎంతవరకు కొలుస్తున్నానో మీకు చూపిస్తున్నాను.
దాని విధంగా చూసుకొని నేనైతే మీకు ఫస్ట్ మామూలుగా అంచనాకి ఎలా పెట్టాను, అలా పెట్టి ఎంత వస్తుంది అనేది నేనైతే చూశాను. రెండు పావు అయితే వచ్చింది మధ్యలోని మొత్తం, అంటే ఫోల్డింగ్ చేసుకోవాలి అలాగా చూసారు కదా. దాని మొత్తం వచ్చేసి నాలుగు వచ్చింది, నాలుగున్నర వచ్చిందన్నమాట. మధ్యలో అక్కడక్కడ కొంచెం కొంచెం వదిలేయాలి, కటింగ్ చేసుకుంటాం కదా మధ్యలో, అలా సెంటర్ పాయింట్కి అలాగా కటింగ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే అది సైడ్కి పెట్టేసాను, దాన్ని బట్టి చూసుకొని పక్కన పెట్టేసి ఫస్ట్ వచ్చేసి లైనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ అయితే ఫస్ట్ అయితే లెంత్ చూసారా, అలాగా తిరిగేసుకోవాలి. స్టార్టింగ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా తిరిగేసుకొని బ్లౌజ్ని కొంచెం కిందకైతే మనం ఖర్చుకి కొంచెం ఇచ్చుకోవాలంటే మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, అక్కడికి వచ్చేసరికి కొంచెం ఉంచుకొని అలా ఆ ప్లేస్లోని ఇదే ఇదే చూడండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ పూర్తిగా కటింగ్ చేస్తున్నాను కదా, సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ట్రై చేస్తే మటుకు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసరికి పొడుగు తీసుకోవాలి. సైడ్ తీసుకున్నాం కదా, దాని మీద ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. బ్లౌజ్ పొడుగు అయితే ఎంత ఉందనేది తీసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. వచ్చేసరికి అక్కడ మనం కొలుసుకున్నాం కదా, రెండు పావు అయితే తీస్తున్నాను అక్కడ. ఇక్కడికి వచ్చేసరికి మామూలు భుజం అయితే మూడేను కనిపిస్తుంది నా మధ్యలోని. ఆ పైనుంచి ఆ కిందకి ఆరు తీసుకున్నాను ఫ్రెండ్స్, చంక భాగం దగ్గర. అక్కడ వచ్చేసి ఒక వన్ పాయింట్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని అలా కరువు సైడ్కి ఇలా తీసుకోండి. కిందనంత పెట్టాను, రెండు పావు పెట్టాను కదా, అదే అలాగే తీసుకున్నాను. ఎందుకంటే మామూలుగా అయితే రెండున్నర అలా తీసుకోవాలి, పైన రెండు పెట్టుకుంటే కింద రెండున్నర పెట్టుకోవాలన్నమాట, అలా మాట. సో ఇప్పుడు వచ్చేసరికి కటింగ్ అయితే చేసుకుంటున్నాము. ఫస్ట్ ఎప్పుడు వచ్చేసైనా పైనుంచే కట్ చేసుకోవాలి బ్లౌజు, సైడ్ నుంచి పక్క నుంచి అయితే కట్ చేసుకోకూడదు. అలా పైనుంచి ఫస్ట్ అయితే కట్ చేసేసుకొని అప్పుడు మెడ రౌండ్ అయితే మనం తీసుకోవాలన్నమాట. అంటే పైనుంచి కట్ చేయడం వల్ల వర్క్ ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. ఇలా కింద నుంచి కటింగ్ చేయకూడదని మాకు దిద్ది అయితే నేను నేర్చుకున్నప్పుడు చెప్పారన్నమాట. సో అందుకొచ్చేసి నేను ఎవరికైనా నేర్పించినప్పుడైనా పైనుంచి కటింగ్ చేయండి అని చెప్తూ ఉంటాను అనమాట. అది ఫ్రెండ్స్ చాలా ఈజీగా కటింగ్ చేసానా చూసారా. సో అదే ఇప్పుడు వచ్చేసరి అదేమో అగోండి దాని మీద పెట్టి చూపిస్తున్నాను మీకు. సో అలా సమానంగా వచ్చింది. అలా కొంచెం ఉంచుకొని అలాగా కుట్టేసుకోవచ్చు. కరెక్ట్ వర్క్ వరకు సరిపోతుంది.
చూసారు కదా, అలా నీట్గా వచ్చేసింది కుట్టినప్పుడు. ఇప్పుడు వచ్చేసరికి మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇటు నుంచి ఈ క్లాత్ వచ్చేసి ఉన్న చూసారా, ఇటు నుంచి అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఆ చివర్లు కొంచెం పొడుగు కావలిస్తే, పొడుగు హ్యాండ్స్ కావలిస్తే అటువైపు అయితే మడత పెట్టుకోవాలి. అలా మడత పెట్టుకొని ఆ చివరికి ఏమైనా కొంచెం కావలిస్తే, సన్నగా ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు, కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే అతుకులు వస్తాయి ఆ మూలకి వచ్చేసరికి. సో ఇప్పుడు ఈవిడికైతే పదకొండు అనమాట బ్లౌజు హ్యాండ్స్ పొడుగైతే పది మాట, ఇంకా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఎప్పుడైనా మనం. సో అలా పెట్టుకొని వచ్చేసి హ్యాండ్స్ అయితే డౌన్ చేస్తాను. అలాగా మంచినాకి అలాగా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు అటు ఇటు పది పది తీసారనుకోండి, దానికి సమానంగా క్రాస్ తీయడానికి ఒక రెండున్నర మూడు వదిలేసి క్రాస్ చేసేయడమే కిందకి. ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత వచ్చేసి నేనైతే మళ్ళీ టైలరింగ్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. కటింగ్స్ వీడియో అయితే పెడుతూ ఉంటాను, చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఒక లైక్ అయితే ఈ వీడియోకి ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకి షేర్ షేర్ అవుతుంది. సో అందుకొచ్చేసి లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఎవరికైనా టైలరింగ్ క్లాసెస్ కావాలన్నా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, నేనైతే మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో వచ్చేసరికి ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు. నేను ఏమైతే షాప్కి వచ్చానమాట, పిల్లల్ని చూసుకొని వాళ్ళకి అన్నీ పెట్టేసి నేను మధ్యాహ్నం నుంచి వస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి హాలిడేస్ కదా, ఇంకా ఎండల వల్లనే చాలా ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకొచ్చేసరికి నేను మధ్యాహ్నం నుంచి వస్తున్నాను, లేట్ అవుతుంది. ఇంటి దగ్గర పనులు అవి చేసుకొని పిల్లల్ని చూసుకొని వాళ్ళకి అన్నాలు అవి పెట్టేసి అప్పుడు నేను మధ్యాహ్నం నుంచి అయితే వస్తున్నాను. మార్నింగ్ పూట అయితే మరి షాప్కి అయితే రావట్లేదు ఫ్రెండ్స్. ఇంకొచ్చిన తర్వాత ఇంకొక ఐదు ఆరు వరకు ఉంటాను. అప్పటి వరకు బ్లౌజ్ కటింగ్ చేస్తాను కదా, అది కుట్టేసి హ్యాండ్ వర్క్ చేసి పక్కన పెట్టేసి అప్పుడు వెళ్ళిపోతాను అనమాట. సో మళ్ళీ మరుసటి రోజు వచ్చి అలా కుడతాను. అంటే కొంచెం వర్క్ అయితే ఉన్నది, కానీ నేను రోజు కొంచెం కొంచెం అంత హెవీగా నేను వర్క్ అయితే చెయ్యను అనమాట. కొంచెం నాకు మళ్ళీ హెల్త్ బాగోదనేసి అంత నేను ఎక్కువ ఇదైతే అవ్వను, ఉన్నంతలోనే అలా కుట్టుకొని వెళ్తాను. అందాక ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఆఫ్ చేశాను అనమాట. ఈ మధ్యన సెలవులు అవ్వట్లేదు, పిల్లలతోని అవ్వట్లేదు అనేసి ట్రైనింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చెయ్యాలి మళ్ళాను. ఇప్పుడు సమ్మర్ అయిపోయిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తాను మళ్ళాను. ఇక వచ్చేసరికి చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే మనం ఎలా కటింగ్ చేసుకున్నామో.
వచ్చేసరికి ఇంకా ఈ వీడియోస్లో టైలరింగ్ వీడియోలు అయితేనే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఇంక వేరే వ్లాగ్స్ ఏమైనా పెడదామన్నా పెట్టట్లేదు ఇందులో. నేను ఓన్లీ టైలరింగ్ క్లాసెస్కే పెట్టానమాట. సో చూసారు కదా, నేను పైనుంచి అయితే కటింగ్ చేస్తున్నాను. అలాగా ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది నీట్గా. అలా కుట్టేసుకుంటే సేమ్ అలాగా వచ్చేస్తుంది, నీట్గా వస్తుంది బ్లౌజ్ అయితే. ఇప్పుడు వచ్చేసరికి అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఎలా కటింగ్ చేస్తాను అనేది. వచ్చేసరికి దాని మీద అలా సర్దాను మళ్ళాను, మీకు అలా చూపించడానికి అలా పెడుతున్నాను చూడండి. అగోండి, అలా క్లోజ్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు మధ్యలో వచ్చినట్టుగా కొంచెం బాగా సర్దుకోవాలి. అటు ఇటు సర్దుకొని కొంచెం చూసుకొని కరెక్ట్గా వచ్చినట్టుగా పెట్టుకోండి. ఏమైనా పిన్స్ ఉంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసుకోవాలి. అలాగా బ్యాక్ సైడ్ ఫ్రంట్కి కరెక్ట్గా మార్కింగ్ దగ్గరికి, అంటే ఆ డిజైన్ ఎక్కడ ఉందో అంతవరకు అలా పెట్టేసుకుంటే మంచిది. ఇంకాను అప్పుడు ఇంకా కథలు మీకు తెలుస్తుంది. ఇంకా ఇలాగే మధ్యలో నేను వచ్చేసి పడుతుంటే ఎవరో ఒకరు వచ్చారు, ఒక ఆంటీ వచ్చింది లోపమాట. బ్లౌజ్ అమ్మ కుడతామనేసి కస్టమర్ వచ్చారన్నమాట నేను వీడియో తీస్తున్నప్పుడు. సో మళ్ళీ ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీడియో కూడా పెట్టాను, మధ్యలో ఆఫ్ చేస్తాను ఎక్కడో కనిపిస్తుందా. సో ఇప్పుడు వచ్చేసి చూడండి బ్యాక్ పార్ట్ అయితే అలా పెట్టాను. చూసారు కదా, అలాగా అయితే నీట్గా అయితే కటింగ్ చేసుకోవాలి. కొంచెం వదిలేసి కటింగ్ చేసుకోవాలి. కుట్టుకుంటాం కదా, మళ్ళీ కుట్టులోకి క్లాత్ లేకపోయింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకోసం నేనైతే ఫస్ట్ అన్నీ మార్కింగ్ కట్ చేస్తాను. కరెక్ట్ మార్కింగ్ మీద అయితే కటింగ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎక్స్ట్రాలు గట్రా ఏమీ పెట్టను. ఆ రౌండ్ ఉంటుంది కదా చివరన, రౌండ్ కుట్టేసి తిరిగేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అయిపోయింది ఈజీగా. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసరికి అది ఆ వర్క్ వచ్చేసరికి ఫ్రంట్లో వచ్చినట్టుగా అయితే మనం కుట్టుకోవాలి. కుట్టుకున్నప్పుడు ఇప్పుడు జాగ్రత్త పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఆ డిజైన్ వచ్చేసరికి కుడివైపు రావాలన్నమాట. అది చూసుకొని సర్దుకొని అలాగా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. కుట్టుకున్నప్పుడు అలా మీకు తెలియాలని ఇక చూస్తారా నీట్గా పెట్టాను. సో ఇప్పుడు వచ్చేసి కటింగ్ చేసుకోవచ్చు. అలాగా మొత్తం పైనుంచి అయితే కటింగ్ చేయండి. టేబుల్ వచ్చేసి టేబుల్ మీద కటింగ్ చేసుకుంటే కొంచెం మనకి బ్లౌజులు ఎక్కువ కటింగ్ చేయగలం. కిందన కూర్చొని కటింగ్ చేసే కన్నా పైన అయితే నాకైతే కొంచెం ఈజీగా ఉంటుంది. డ్రెస్సులు మట్టుగా నేను కిందనే కటింగ్ చేస్తాను. మామూలు చిన్న చిన్న డ్రెస్సులు అయితే టేబుల్ మీద కటింగ్ చేస్తాను ఫ్రెండ్స్, లేకపోతే ఇలాగా కిందన కూర్చొని కటింగ్ చేసుకుంటాను. ఎక్కువైతే నేను బ్లౌజులు కానీ ఏవైనా టేబుల్ మీద కటింగ్ చేస్తాను. చూసారు కదా, అలాగ సమానంగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసరికి హ్యాండ్స్ వర్క్ అయితే అటు ఇటు చూసుకుంటున్నాను. సమానంగా సమానంగా చూసి కటింగ్ చేసుకుంటున్నాను. ఆ బ్లౌజ్ అయితే కుట్టేసరికి చాలా సూపర్గా వస్తుంది. అలా ఎంత ఉందో ఎంత ఉందో అంత చూసుకొని కటింగ్ చేసుకున్నాను. ఇంకా సైడ్లో వచ్చేసరికి కొంచెం అతుకులు వస్తాయన్నమాట వేరేగా. సైడ్ క్లాత్లు వేసుకొని కటింగ్ చేసుకోవడం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టుగైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు అయితే మీకు వస్తుంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ అయితే అలా పెట్టి చూపిస్తే, హ్యాండ్స్ మనం లైనింగ్ కటింగ్ చేసుకున్నాం కదా, అదైతే ప్రతిదీ లైనింగ్ అయితే ఫస్ట్ కటింగ్ చేసుకొని అలాగే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసుకొని సమానం పెట్టుకున్నాం కదా. అక్కడ వచ్చేసరికి ఫ్రంట్లో లోతు కూడా తీస్తాను నేను. ఒకవైపు వచ్చేసరికి రెండు అలా సమానం చూసుకొని చూసారా సమానంగా వచ్చి ఇప్పుడు ఆ రెండిట్ల మధ్యలో ఒక గంట అయితే పెట్టుకోవాలి. సైడ్లో అయితే అలా కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసరికి అది అయిపోయిందా. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా క్రాస్ బెల్ట్లు వచ్చేసరికి అందులోని క్రాస్ బెల్ట్లు ఇంకా మిగతా మిగిలాయి కదా, ఆ మిగిలిన దాంట్లో క్రాస్ బెల్ట్లు అవన్నీ హుక్స్ పట్టీకి షేప్ బెల్ట్లకి అన్నీ తీసుకోవాలి.